మన భారతదేశంలో చాలా ప్రాముఖ్యత కలిగిన దేవాలయాలు ఉన్నాయి. అయితే ప్రతి దేవాలయానికి ఒక చరిత్ర తప్పకుండా ఉంటుంది. మరి ఈ రోజు మనం కాణిపాక వినాయకుని గురించి తెలుసుకుందాము. కాణిపాకం వినాయకుడికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉన్నది. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఇరాల మండలంలో బహుళ నది ఒడ్డున ఉన్న ఒక చిన్న గ్రామంలో కాణిపాకం వినాయకుడు వెలిశాడు. కాణి అంటే తడి భూమి, పాకము అంటే తడి భూమిలోని ప్రవహిస్తున్న నీరు అని అర్థము. కాణిపాక వరసిద్ధి వినాయకుని విశిష్టతలు. హిందూ సాంప్రదాయంలో వినాయకుడు సకల దేవతలకు అధిపతి. అన్ని కార్యములను పూజలకు ప్రథముగా పూజించవలసిన వాడు. కాణిపాకం అనే పేరు రావడానికి దాని వెనుకల ఒక పురాణ గాథ అమల్లో ఉన్నది. ఒకప్పుడు మూగ, చెవిటి, గుడ్డివాడు అయిన ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వారు వ్యవసాయ బావిలో నీరు ఎండిపోవడం గమనించి బావిని ఇంకొద్దిగా తవ్వితే నీళ్లు వస్తాయని తవ్వడం మొదలుపెట్టగా అక్కడ గట్టి రాయి తగిలి క్షణాల్లో బావిలో రక్తం ఊరడం మొదలైంది. కొద్ది కొద్దిగా బావి నిండుతుంది. ఆ ముగ్గురు అన్నదమ్ములు ఏమైందని గమనించగా బావిలో వినాయకుడి విగ్రహం కనిపించింది. వారు ఆ విగ్రహాన్ని పూజించగా వారి యొక్క అవిటితనం తొలగి మామూలు మనుషులుగా మారారు. ఆ విషయం గ్రామస్తులకు తెలిసి ఆ విగ్రహాన్ని పూజించడం మొదలుపెట్టారు. అలా భక్తులు కొట్టిన కొబ్బరికాయలు నీరు ఒకటి మరియు పావు ఎకరం అంత విస్తీర్ణం పారింది. దాంతో ఆ స్థలానికి కాని పరకం అనే తమిళ పేరు వచ్చింది. రాను రానిది కాణిపాకంగా మారిందని ఒక కథ ప్రాచీనంలో ఉన్నది. ఈ ఆలయంలో ఎల్లప్పుడూ ఒక సర్పం తిరుగుతుంది. కానీ అది ఎవరికి హాని చేయదు. సత్యానికి మారుపేరుగా కాణిపాక వినాయకుడిని పేరును చెబుతూ ఉంటారు. అందుకే అక్కడ ఏదైనా సమస్య వచ్చినప్పుడు తప్పు చేసిన వ్యక్తిని ఆలయం ముందు ఉన్న నీటిలో స్నానం చేయిస్తే తప్పు ఒప్పుకుంటాడని ప్రసిద్ధి. ఇక్కడ ఇష్టమైన వాటిని వదిలేస్తే మనం కోరుకున్నది స్వామివారు తీరుస్తారని భక్తుల నమ్మకము. స్వామివారి ఆలయానికి ఈశాన్య దిశలో వరదరాజస్వామి ఆలయం కూడా ఉంది. సత్యప్రమాణాల దేవుడైన కాణిపాక విఘ్నేశ్వరుని విగ్రహము సగభాగం నీటిలో మునిగి ఉంటుంది. ఆ బావిలో నీటిని అక్కడ అర్చకులు భక్తులకు తీర్థంగా అందిస్తారు. ఎంత తవ్వినా స్వామివారి తుది మాత్రం ఇప్పటికీ ఎవరికి కనుగొనలేకపోతున్నారు. ఆలయ అర్చకులు ఎల్లవేళలా స్వామివారికి అష్టోత్తర పూజలతో పాటు పండగ సమయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇక వినాయక చవితి ఉత్సవాలు తిలకించడానికి మన రెండు కండ్లు సరిపోవు. ఇక వర్షాకాలంలో అయితే బావి నుంచి పవిత్రమైన నీరు రావడం మనం గమనించవచ్చు. ఇంతటితో ఈ దేవుడి కథ సమాప్తమని అనుకుంటున్నారా? కాదు. ఈ ఆలయానికి ఇంకా చాలా మహిమలు ఉన్నాయి. అందులో కొన్ని ఇప్పుడు తెలుసుకుందాము. ఈ విగ్రహంలో అద్భుతమైన వింత లక్షణం ఏమిటంటే ఇప్పటికీ కూడా వినాయకుని పరిమాణం పెరుగుతూ ఉంటుంది. ఆ విషయానికి ఎన్నో నిదర్శనాలున్నాయి. అందులో ఒకటి ఏమిటంటే 50 సంవత్సరాల క్రితం శ్రీమతి లక్ష్మమ్మ అనే భక్తురాలు వినాయకుడి కోసం ఒక వెండి కవచం తయారు చేయించారు. క్రమంగా పెరుగుతున్న విగ్రహం పరిమాణం వల్ల ప్రస్తుతం వినాయకుడికి ఆ కవచం పడడం లేదు. ఇదే సాక్షాత్ వినాయకుడు నిత్యం పెరుగుతున్నాడు అనడానికి ఒక నిదర్శనం. ఈ ఆలయానికి గల మరో ప్రాముఖ్యత ఏమిటంటే ప్రజలకు ఏదైనా వివాదం కలిగినప్పుడు ఈ స్వామి వద్దకు వచ్చి ప్రమాణాన్ని తీసుకోవడం వల్ల ఆ సమస్య పరిష్కారం అవుతుందని ఒక నమ్మకము. అంతేకాకుండా పాపం చేసిన వ్యక్తి గుడిలోనే ప్రవేశించడానికి ముందు తన తప్పులు అంగీకరిస్తాడు.
శ్రీ వరసిద్ధి వినాయకుని వైభవం విస్తృతంగా వ్యాప్తి చెందిందని దర్శనీయమైన ప్రదేశమైంది. కాణిపాక వినాయకుడికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. వరసిద్ధి వినాయకుడు ఆలయం ఎదురుగా ఒక వినూతమైన మండపంతో నీటి కోనేరు ఉంటుంది. వాయవ్య దిశలో బ్రహ్మ మహత్య పాతక నివృత్తి కోసము శివుడి ఆజ్ఞ మేరకు నిర్మించిన మరకతాంబిక సమేత శ్రీ మణికంఠేశ్వర ఆలయం ప్రసిద్ధి చెందింది. అక్కడ షణ్ముఖ దుర్గాదేవి విగ్రహాలు దర్శనమై ఉంటాయి. ఈ ఆలయంలో ప్రత్యేకంగా ఎప్పుడూ ఒక మణితో కూడిన సర్పం దర్శనమిస్తుంది. దేవతల సర్పంగా కొలవబడి ఈ పాము ఎవ్వరికి ఎటువంటి హాని చెయ్యదు అని అక్కడి భక్తులు చెప్తూ ఉంటారు. ఇక తూర్పు ఈశాన్య దిశలో శ్రీ వరదరాజు స్వామి ఉంటారు.